Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ రాప్తాడు బహిరంగ సభలో ముఖ్యమంత్రి సమక్షంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడి దారుణమని శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామీజీ ఖండించారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ బీజేపీ కార్యాలయంలో శ్రీ పరిపూర్ణానంద స్వామి మాట్లాడుతూ, ఫోటోగ్రాఫర్ కృష్ణ తన విధిలో భాగంగా ఫోటోలు సేకరించి యాజమాన్యానికి ఇవ్వడమే అతని బాధ్యత. అవి పెట్టడం పెట్టకపోవడం యాజమాన్యం చూసుకుంటుంది. అలాంటి వ్యక్తిని విచక్షణ రహితంగా సీఎం సభలో కొట్టడం దారుణమని, కార్యకర్తలు చేసిన దాడిపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పందించాలని అన్నారు. బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తామని అధికార పార్టీ వైసీపీ గొప్పలు చెప్పుకుంటారు. అలాంటిది బీసీ కులం మత్స్యకార కుటుంబానికి చెందిన ఫోటోగ్రాఫర్ కృష్ణ ఓ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కాదా అని ప్రశ్నించారు. మీ కార్యకర్తలు చేసిన దాడిపై ముఖ్యమంత్రి స్పందించాలని అన్నారు. అధికార పార్టీ వైసీపీ చేసిన దాడిని చూస్తే జర్నలిస్టు వృత్తికి రావడానికే ఆసక్తి చూపని విధంగా చితకబాదుతున్నారన్నారు.
విన్నాను, శ్రీకృష్ణ అని ఫోటోగ్రాఫర్. అలాగనే ప్రధానంగా ఏంటంటే పార్టీల మధ్య ఉన్నటువంటి వైరాలు, పార్టీ నాయకులు వాళ్ళ మధ్య ఉండాల్సినటువంటి మాటలు ఇచ్చిపుచ్చుకునే ధోరణి అది వేరుగా ఉంటుంది. కానీ అది కింద స్థాయి వరకు ఇంకా వచ్చి ఈ రకంగా ఒక వ్యక్తి మీద దాడి చేయడం అనేటువంటిది ఖచ్చితంగా ఖండించాలి. అందులో ప్రత్యేకించి అతను మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అంటే ఈరోజు ఎవరినైతే జగన్ గారు బీసీ కులానికి ప్రాధాన్యత ఇస్తున్నాము అని దృఢంగా చెప్తున్నారో, మరి ఆయన కూడా అదే కులానికి చెందిన వ్యక్తి కదా, అదే సామాజిక వర్గానికి. చితక బాధేసి ఆయన్ని కొట్టేస్తే ఈరోజు వాళ్ళ కార్యకర్తలు చేసిన తప్పుని ఖచ్చితంగా జగన్ ఖండించాలి. లేకపోతే బీసీ సామాజిక వర్గం నేను వాళ్ళు గౌరవిస్తున్నాను అని అంటూ ఒక మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి, అతనికి ఏ పార్టీ ఏ పేపరు ఏ ఉండదు. అతని పొట్టపోష కోసం అతను ఎక్కడో చోట పనిచేస్తాడు, అతను తన వృత్తిని నిర్వహిస్తాడు. ఆ వృత్తి ధర్మంలో భాగంగా అతను ఫోటోలు తీయడానికి వెళ్ళాడు. సో దాన్ని ఎలా పబ్లిష్ చేయాలి, దాన్ని ఎలా చేయాలి అనేది వాళ్ళ యాజమాన్యం చూస్తుంది తప్ప ఈయనకి సంబంధం లేదు. వీళ్ళు ఓన్లీ వాళ్ళకి అన్నం పెట్టేదానికి వాళ్ళు వృత్తి చేస్తున్నారు. సో ఆ వృత్తి ధర్మంలో భాగంగా వెళ్ళిన వ్యక్తికి ఇలాంటి అవమానం జరగడం లేదా భయానకమైన వాతావరణం రావడం, అందులో ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తిపై ఇలాంటి అమానుషమైనటువంటి దాడిని నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాను. ఆ కుటుంబానికి మంచి జరగాలని, అతను తొందరగా కోలుకోవాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అంటే ఇవన్నీ రాజకీయ కోణాలు 100 ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు ప్రశ్నించవచ్చు, ఈ దాడులు, అది వేరే విషయం. సామాన్యుడు తన పొట్ట పోషణ కోసం తను ఒక వృత్తిని అవలంబిస్తున్నప్పుడు ఆ వృత్తి ధర్మాన్ని మనం చూడాలి. అక్కడ అతని మీద కార్యకర్తలు దాడి చేసిన ప్రధానమైన వ్యక్తులు దాన్ని ఖండించాలి. వాళ్ళ పట్ల ఒక మానవీయ కోణంలో వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. నా భావన ఏంటంటే, నిజంగా చిత్తశుద్ధితో మానవత్వ భావజాలం ఉంటే ఆ రిపోర్టర్ ఇప్పుడు ఆయన ఒక ఫోటో తీసే వ్యక్తి, పోనీ రిపోర్టర్ వచ్చి అక్కడ కెమెరా పెట్టి మీ మీద తప్పుగా మాట్లాడితే సపోజ్ వాళ్ళు అది కూడా చర్యలు తీసుకోవడం పొరపాటని మనకు రాజ్యాంగం చెప్తుంది. కానీ ఒకవేళ అలాగ వాళ్ళ వల్ల ఇబ్బందులు కలిగితే మీరేమి చేస్తున్నారా అంటే అది కాదు. ఇతను ఫోటోలు తీసి ఫోటోలు ఆఫీస్కి పంపాలి, ఇతని వృత్తి ధర్మం. దాంట్లో అతన్ని పట్టుకుని చితకబాది అతను హాస్పిటల్లో పడుండి ఈరోజు అతనికి పరిస్థితి ఏమిటో తెలియదు. వాళ్ళ కుటుంబంలో ఇతను వెళ్ళి పని చేస్తే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు. ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి సామాన్యమైన వ్యక్తి ఆడికి అమానుషంగా ఆడిని అలా దాడి చేస్తే వాడు ఏం చేస్తాడు? రేపు ఎవరైనా ఈ వృత్తిలో రావడానికి ఇష్టపడతారా రేపు? కాబట్టి దీన్ని నేను మనస్ఫూర్తిగా దీన్ని ఖండిస్తున్నాను. ఖచ్చితంగా పై వాళ్ళు ఎవరైతే వైకాపా పార్టీలో ఉన్నవాళ్ళు పై వాళ్ళు మానవీయ కోణంలో మానవతా దృక్పథంలో వాళ్ళకి అండగా నిలబడాలి, దీన్ని ఖండించాలి, బాహాటంగా దీన్ని ఖండించాలి.